నమస్కారం, svn news కి స్వాగతం. నా పేరు లీలా.
దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ప్రచారం ముమ్మరంగా కొనసాగుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఇరవై ఏడవ వార్డు వైసీపీ నాయకులు సర్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో దొండపర్తి జంక్షన్లో కొలువుదీరిన శ్రీ ఎరుకుమాంబ ఆలయంలో పూజలు చేసి ప్రచార ర్యాలీ ప్రారంభించారు.
పార్టీ అని ముస్లిమ్స్ వంద శాతానికి తొంభై శాతం ఈరోజు ఓటు వేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా స్వతహాగా ఇంటి నుండి వస్తా ఉన్నారు కూడా. అక్కడ మూడు టీములు వర్క్ చేస్తా ఉన్నాయి. అలాగనే ప్రతి వార్డులో కూడా నాలుగు ఐదు టీంలు, మూడు టీంలు ముస్లిమ్స్ ముఖ్యంగా ఏదైతే సెక్యులరిజం కాపాడగలిగే ఏకైక పార్టీ క్రిస్టియన్స్ అందరినీ కూడా వన్ సైడ్ ఈరోజు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారన్నమాట.